తూర్పుగోదావరి జిల్లా పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో ఇటీవల కురిసిన వర్షాలకు ఇళ్లలోకి నీరు చేరిపోయి ప్రజలు ఇబ్బంది పడడంతో అధికారులు కూడా స్పందించకపోవడంతో జన సైనికులు తాము ఉన్నామంటూ తమ వంతు ఆర్థిక సహాయం కింద ప్రజలకు కూరగాయలను, నిత్యావసర వస్తువులను అందజేశారు. ఈ సందర్భంగా జన సైనికులు నూకుర్తి బాబులు మాట్లాడుతూ గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షం రావడంతో వర్షపు నీరు ఇంట్లోకి వెళ్ళిపోయి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, అయితే మా జనసేన అధ్యక్షులు పిలుపు మేరకు ముప్పు ప్రాంత ప్రజలకు తమ వంతు సహాయం అందించాలని ఉద్దేశంతో ముప్పు ప్రాంత ప్రజలకు అందించడం జరిగిందని, ప్రజలు కష్టాల్లో ఉంటే జన సైనికులు వారికి తోడుగా ఉండి సహాయం చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ నాగు, పాటంశెట్టి కాశీరాణి, సుబ్రహ్మణ్యం, రాజు, శ్రీరంగం, సుంకరబుజ్జి, చిరు, మేడిశెట్టి గంగాధర్, గుబ్బల చిన్న, అడబాల బుజ్జి, కిరణ్ చౌదరి, అడపా శ్రీను, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
గోదావరి జిల్లా పెదపూడి మండలం అండి, కరకుదురు గ్రామం. మరి నాలుగు రోజుల నుంచి ఎడతెగకుండా కొట్టే వర్షాలకి మా కరకుదురు గ్రామంలో ఎస్సీపేట, మాదిగపేట అండి. ఆ మాదిగపేటలో శుభ్రంగా వాటర్ ఎంత పడితే అంత ఇంట్లో ఇంకిపోయి వీళ్ళ మసంలా కూడా ప్లేస్ లేకుండా పడుకోనాక కానీ కూర్చోనాక కానీ కంటి మీద నిద్ర లేకుండా ఇంట్లో నీరు అంతా అలా తోడుకుంటున్నారండి. ఎంత వాటర్ చేరిందంటే అంత వాటర్ చేరిందండి. మరి వీళ్ళని ఇప్పుడు వరకు పలకరించి మీరు ఎలాగున్నారు ఏంటన్నా వాళ్ళు ఎవరో మరి కనపడలేదండి. మరి మన జన సైనికులు వచ్చి ఎప్పుడైతే ఇలా కవు చెప్పినంటే జన సైనికులు వచ్చి మీకెందుకు ఆర్థిక సాయం మేము చేస్తాం, మేము ముందున్నాం మీకన్నాను అని చెప్పి పలావ్ ప్యాకెట్లు అండి, కూరగాయలు, అది వారం వారానికి సరిపడగా కూరగాయలు అన్నీ తెచ్చారండి. ఇంకా మీకు ఏమన్నా కావాలన్నా మా దగ్గర నుంచి సమృద్ధిగా మీరు ఏం మొఖమాటం పడవద్దు, మేము ఉన్నాం మీ వెనకాల, మా జన సైనికులు ఉన్నారు, మీకు ఏం కావాలన్నా మేము చేసి పెడతామని. మరి మా కడకుతుని ఇంకో పెద్ద నాగానే మొత్తం జన సైనిక కార్యకర్తలు అందరూ వచ్చారండి. కార్యకర్తలు అందరూ వచ్చి ఇంకో ఆయన అందరికీ కడుపు నుండి ఈ రోజు నాడు మూడు రోజుల నుంచి ఈ రోజు తింటున్నారండి. ఎవరు కూడా పొయ్యి మీద కుండ పెట్టుకుంటే పరిస్థితి లేదండి అసలు ఇంత వాటర్ మీద. ఇప్పుడు వచ్చి మన వాళ్ళు ఆర్థిక సాయం అందించి మరి పేటకి పేటలో ఉన్న వాళ్ళకి అందరికీ ఎంతో మేలు చేశారండి. మరి జన సైనికులు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి మేము అండగా ఉన్నాం, ప్రతి ఒక్కరు ఏం జరిగినా మాది బాధ్యత, మేము ముందుకు వచ్చి ప్రతి కార్యక్రమం చేస్తామంటున్నారండి. మరి జన సైనికులు అందరికీ ఒకసారి జై జనసేన, జై జనసేన, జై జై జనసేన.